హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బంగాళదుంపలతో ఎంతో టేస్టీగా కేఎఫ్సీ ట్రై చేయబోతున్నాం. ఇది జస్ట్ ఇది ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. మీరు ఇది ఒక్కసారి ట్రై చేయండి, అప్పటికప్పుడు చేసుకొని పిల్లలకి పెట్టవచ్చు. లంచ్ బాక్స్ అయినా ఏదైనా స్నాక్స్ అయినా మీ పెద్దవాళ్ళు కూడా బాగా నచ్చుతుంది. అయితే రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను రెండు బంగాళదుంపలు తీసుకున్నాను మీడియం సైజులో. దీన్ని మంచిగా మనం ఇలా క్లీన్ చేసి కడుక్కుందాం. దాని తర్వాత మధ్యలో రెండు భాగం చేసి సమానం దాని మధ్యలో నుంచి ఒక మూడు భాగం చేసుకుందాం. దీనికి మనం ఫింగర్స్ లాగా కట్ చేసుకుందాం. చూడండి, ఈ టైప్లో మొత్తం బంగాళదుంపల్ని నేను ఇదే విధానంగా కట్ చేసుకున్నాను. ఈడ నేను మొత్తం బంగాళదుంపల్ని ఇలానే కట్ చేసుకున్నాను. మొత్తం బంగాళదుంపలు ఇప్పుడు నాది కట్ అయిపోయింది. ఇప్పుడు బంగాళదుంపల్ని అన్నీ మనం మంచిగా క్లీన్ చేసుకుందాం. వాటర్ వేసుకొని దానికి స్టా వాటర్ నుంచి క్లీన్ చేస్తేనే ఇది మంచిగా ఫ్రై అవుతుంది. వాటర్ నుంచి క్లీన్ అయిన తర్వాత దీంట్లో మీరు వాటర్ వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి ఒక టెన్ మినిట్స్. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను నేను. ఒక పావు చెంచా బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. దాని తర్వాత ఒక చెంచా ఏమో గరం మసాలా వేసుకున్నాను, చికెన్ గరం మసాలా. మీరు ఏదైనా సరే వాడుకోవచ్చు. దీన్ని మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాంట్లో వాటర్ వేసుకోవాలి. కొంచెం పిండిని మీరు అంత పతలాగా చేసుకోకండి, కొంచెం తిక్కుగానే ఉండని బ్యాటర్ ఈ విధానంగా ఉండాలి చూడండి. ఎందుకంటే బంగాళదుంపల్లో ఇవి అంతా అంటుకోవాలి కదా, అప్పుడే మనకి మంచిగా టేస్టీగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది బంగాళదుంపలు. చూడండి, ఈ విధానంగా పిండి నేను కలుపుకున్నాను. దాంట్లో మనం ఇప్పుడు మొత్తం బంగాళదుంపల్ని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలో అంతా మనం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసిందంటే దీంట్లో అంతా ఈ పిండి అంతా పట్టుకుంటాయి, ఇంకా క్రిస్పీగా కేఎఫ్సీ లాగా ఫ్రై అవుతుంది. దీన్ని మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మనం రెస్ట్లో వేసుకుందాం. చూడండి, నేను మంచిగా కలుపుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం సైడ్లో పెట్టుకుందాం. మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఒక కప్పు మళ్ళీ నేను మైదాపిండి వేసుకున్నాను. ఒక చెంచా ఏమో నేను కారం పొడి వేసినాను. ఒక అర్ధ చెంచా ఉప్పు వేసుకున్నాను. దీనికి అన్నీ నేను మంచిగా కలుపుకున్నాను ఈ విధానంగా, ఎందుకంటే అంత మసాలాలు పిండికి అంటుకోవాలి కదా, దానికోసం. ఇప్పుడు నేను బంగాళదుంపలు కేఎఫ్సీకి దీంట్లో తీసుకుంటాను. ఒక మళ్ళీ నేను ఈ ప్లేట్లో వేస్తాను.
ఎందుకంటే ఇలా వేసుకోవడం వల్ల మంచి లేయర్స్ వస్తాయండి. ఈ విధానంగా కలుపుకోవాలి. పిండిలో మంచిగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ఇలా టర్న్ ఆఫ్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధానంగా చేసుకోవాలి. ఇప్పుడు నేను అన్ని కేఎఫ్సి బంగాళదుంపల్ని ఇలా చేసుకొని ప్లేట్లో వేసుకుంటాను. దాని తర్వాత ఆయిల్ వేడిగా అయిన తర్వాత దీన్ని నేను ఒకటి ఒకటి వేసి ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే దీనికి మనము మీడియం టు ఫ్లేమ్ అస్సలు బారీక్ చేయొద్దండి, హై ఫ్లేమ్లో చేయాలి. ఎందుకంటే ఇది ఎక్కువ క్రిస్పీగా రావాలంటే గ్యాస్కి హై ఫ్లేమే పెట్టుకోవాలి. చూడండి, నేను ఈ విధానంగా హై ఫ్లేమ్లో మొత్తం కేఎఫ్సి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మన కేఎఫ్సి ఫ్రై అయిపోయిందండి. మొత్తం దీన్ని తీసేద్దాం. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కదా. మీరు ఒక్కసారి అయితే ఈ కేఎఫ్సి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతాయి. మీరు ఒక్క బైట్ తిన్నారంటే పది బైట్లు తింటారు, ఎంత టేస్టీగా అవుతుంది. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. దీనికి ఇంకా టేస్టీగా చేసుకోవాలంటే దీంట్లో మనం కారం పొడి, ఉప్పు, చాట్ మసాలా వేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. లేదు మీరు నార్మల్గా తింటా అంటే కూడా ఓకే. ఇలా చేసుకున్నారంటే ఇంకా టేస్టీగా అవుతుంది. కొంచెం చాట్ మసాలా వేసు ఎక్కువ వేసుకోండి మీరు. ఇప్పుడు దీన్ని మంచిగా మనం కలుపుకుందాం ఈ విధానంగా. ఇప్పుడు మీరు కేఎఫ్సి పొటాటోస్ రెడీ ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.